హాయ్ ఆల్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచ కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ 41. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే స్టోరీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, లేట్ చేయకుండా ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏంటండి ఎక్కడికి వెళ్తున్నాము అని అడుగుతారు వసు గారు. గుడికి వసు అని అంటారు రావు గారు. ఇప్పుడు గుడికి ఎందుకు? అది కూడా నాకు ఇప్పటికిప్పుడు చెప్తున్నారు. ముందే చెప్పి ఉంటే చక్కగా ఎప్పటిలాగా ఏదైనా ప్రసాదం చేసేదాన్ని కదా అని అంటారు వసు గారు. ఇప్పుడు అంత టైం లేదు వసు, నందు కాల్ చేసి త్వరగా రమ్మని చెప్పాడు అని అంటారు రావు గారు. ఏంటి, నందు మీకు కాల్ చేశాడా, నిజంగానా అని ఆనందంగా అడుగుతారు వసు గారు. హా వసు, ఫోన్ చేయటమే కాదు నన్ను డాడీ అని కూడా పిలిచాడు అని కళ్ళల్లో చిన్న తడి చేరగా ఆనందంగా చెప్తారు. అవునా అని అడుగుతారు వసు గారు. మీరు చెప్పే విషయం నిజమే, అయినా అసలు ఇప్పటివరకు ఈ విషయం చెప్పలేదు మీరు నాకు అని అంటారు వసు గారు. ఏమో వసు, డాడీ అని పిలిచాడని సంతోషం కన్నా నందు వాయిస్లో ఏదో బాధ టెన్షన్ వినిపించింది, అందుకే అంత సంతోషంగా ఈ విషయం తీసుకోలేకపోయాను అని అంటారు రావు గారు. అవునా, ఏమైందండి కన్నయ్యకి అని కంగారుగా అడుగుతారు వసు గారు. తెలీదు వసు, నందునే గుడికి రమ్మని చెప్పాడు నిన్న తీసుకుని అని అంటారు రావు గారు. అవునా, ఏమో అండి, నాకు కొంచెం భయంగా ఉంది, కన్నా మార్నింగ్ కూడా ఏదేదో మాట్లాడాడు అని కొంచెం భయంగా అంటారు వసు గారు. అదేముండదు, కంగారు పడక వసు, అక్కడికి వెళ్తేనే కదా తెలిసేది అని అంటారు రావు గారు. సరే అండి, కొంచెం త్వరగా వెళ్ళండి, కన్నా ఎలా ఉన్నాడు అని అంటారు వసు గారు. నువ్వు కంగారు పడకు, వెళ్దాం అని రావు గారు కూడా కొంచెం స్పీడ్గా డ్రైవ్ చేస్తారు. చిన్ను వాళ్ళిల్లు. ఏంటి ఇప్పుడే కదా మీరు వెళ్ళారు, మళ్ళీ ఇంతలోనే వెనక్కి వచ్చారు ఎందుకు అని అడుగుతారు శ్రావణి గారు ఇంటికి వచ్చిన భర్తను చూస్తూ. ఆకాష్ కాల్ చేసి గుడికి రమ్మని చెప్పాడు శ్రావణి అని అంటారు శ్రీధర్ గారు. గుడికా, వాడు ఆఫీస్కి వెళ్ళాడు కదా, గుడికి రమ్మని చెప్పటం ఏంటి అని అడుగుతారు శ్రావణి గారు అయోమయంగా. ఏమో నాకు తెలియదు శ్రావణి, అర్జెంటుగా నిన్ను తీసుకుని గుడికి రమ్మని చెప్పాడు, విషయం ఏంటి అనేది అక్కడే చెబుతానని చెప్పాడు అని అంటారు శ్రీధర్ గారు. ఇప్పుడు గుడికి ఏంటండి, ఈ పిల్లలు మనకి తెలియకుండా ఏమైనా చేస్తున్నారా అని అనుమానంగా అడుగుతారు శ్రావణి గారు. నువ్వు అలాంటి పిచ్చి భయాలు పెట్టుకోకు, వాళ్ళు మన పిల్లలు, వాళ్ళ మీద నీకు నమ్మకం లేదేమో కానీ నాకు ఉంది అని అంటారు శ్రీధర్ గారు కొంచెం కోపంగా. అయ్యో అలా కాదండి, నాకు వాళ్ళ మీద నమ్మకం ఉంది, కానీ మీరు ఇంత సడన్గా గుడికి అనేసరికి కొంచెం భయంగా అనిపించింది అంతే అని అంటారు శ్రావణి గారు. సరే, ఎందుకు మనలో మనమే గొడవ పడటం, వెళ్తేగా విషయం తెలుస్తుంది కదా, పద వెళ్దాం అని శ్రావణి గారిని తీసుకుని ఆయన కూడా గుడికి ఇంటి నుంచి గుడికి స్టార్ట్ అవుతారు.
ఏంటి పాప అలా చూస్తున్నావు అని అడుగుతుంది చిన్ను తన పక్కనే ఉన్న అమ్మాయిని చూస్తూ. ఏం లేదు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని అడుగుతుంది. నాకు తెలిస్తే నీకు ఆన్సర్ చేసేదాన్ని, అసలు నాకు విషయమే తెలీదు, ఇంకా నీకు ఎలా చెప్తాను అని అంటుంది చిన్ను. మీ ఇద్దరు బ్రదర్ అండ్ సిస్టర్నా అని అడుగుతుంది చిన్నుని. ఎస్ నిజమే, ఈ రాక్షసుడు నాకు అన్నయ్య అయ్యాడు అని అంటుంది చిన్ను దిగులుగా ఫేస్ పెట్టి. నేను రాక్షసుడిని అయితే రాక్షసుడు చెల్లి రాక్షసి అవుతుంది అని అంటాడు ఆకాష్. నువ్వు ముందు చూసి కారు నడుపు, తర్వాత నా మీద సెటైర్స్ వేయొచ్చు అని కోపంగా అంటుంది చిన్ను. అబ్బబ్బా ఇద్దరు ఆపుతారా, అసలేమైంది మీ ఇద్దరికి? ఇంటి దగ్గర కూడా ఇంతలా గొడవ పడరు, ఇప్పుడు ఎలా గొడవ పడుతున్నారు అని కొంచెం కోపంగా అంటుంది పవిత్ర. స్టార్ట్ చేసింది వాడు, ముందు వాణ్ణి అను, నన్ను కాదు అని అంటుంది చిన్ను. ఓయ్ రాక్షసి, ఎవరు స్టార్ట్ చేశారు? స్టార్ట్ చేసింది నేను కాదు, కావాలి అంటే ఇక్కడ ఉన్న ఇద్దరిని అడుగు, ఇంకా చాలకపోతే రీడర్స్ని అడుగు, వాళ్ళు కూడా చెప్తారు ఎవరు అనేది అని అంటారు ఆకాష్. అబ్బో చెప్తారు, అందరూ నా మాట వింటారు. హాయ్ రీడర్స్, మీరు చెప్పండి, అసలు గొడవ స్టార్ట్ చేసింది నా రాక్షసి అన్న కదా అని అడుగుతుంది చిన్ను. కాదు, నా రాక్షసి చెల్లి కదా, మీరు నిజం చెప్పండి అని అడుగుతారు రాక్షస్. అమ్మ రీడర్స్, వీళ్ళకి ఏదో ఆన్సర్ కావాలంట, మరి చెప్పండి. చూసావా, నువ్వే స్టార్ట్ చేసావని చెప్పారు, ఇంకా ఏంటి, కాబట్టి సైలెంట్గా ఉండు అని అంటాడు ఆకాష్. నో, నేను స్టార్ట్ చేయలేదు, నువ్వే చేసావు అని కోపంగా అంటుంది చిన్ను. ఆ మాట నేను అనలేదమ్మా, రీడర్స్ అన్నారు అని అంటాడు ఆకాష్. వాళ్ళు నీ పార్టీ, అందుకే నీకు సపోర్ట్ చేస్తారులే అని అంటుంది చిన్ను. అప్పుడు ఇప్పుడు మీ ఇద్దరు సైలెంట్గా ఉండకపోతే నేను అస్సలు ఊరుకోను అని చాలా కోపంగా అంటుంది పవిత్ర. పవిత్ర కోపం తెలిసిన ఇద్దరు కూడా దెబ్బకి సైలెంట్ అయిపోతారు. ఎందుకంటే కోపం వస్తే అస్సలు ఊరుకోదు, కోపం తీరే వరకు ఇద్దరిని వాయించేస్తుందని తెలుసు కాబట్టి అలా కొంత సమయానికి వీళ్ళు దేవు చెప్పిన అడ్రస్కి వస్తారు. ఎదురుగా ఉన్న గుడి చూసి దేవుగారు ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు అన్నయ్య అని అడుగుతుంది చిన్ను. నేను నీతోనే కదా వచ్చింది, నాకెలా తెలుస్తుంది అని అంటాడు ఆకాష్. మీరు మళ్ళీ మొదలు పెట్టకండి, లోపలికి వెళ్తే విషయం ఏంటి అనేది తెలుస్తుంది, పదండి వెళ్దాం అని అంటుంది పవిత్ర. సరే అని నలుగురు లోపలికి వెళ్దాం అని అనుకునేలోపు అక్కడికి అప్పుడే వస్తుంది రావు గారి కారు. ఆ కారుని గుర్తుపట్టిన చిన్ను వెంటనే ఒక్క నిమిషం అన్నయ్య అని చెప్పి పరుగున కారు దగ్గరికి వెళ్తుంది. కారులో నుంచి దిగిన వసు గారిని రావు గారిని చూసి ఆంటీ అంకుల్ మీరేంటి ఇక్కడ అని అడుగుతుంది. వాళ్ళని కూడా దేవు పిలిచాడా అని అనుమానం వచ్చి, నా కొడుకు ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పాడు రా అని అంటారు వసుగారు చిన్ను వైపు చూస్తూ. అవునా, సరే పదండి, మమ్మల్ని కూడా దేవుగారే పిలిచారు అని అంటుంది చిన్ను. నీకు దేవు తెలుసా అని అడుగుతారు వసుగారు. ఆవిడకి తెలిసినా కూడా చిన్ను ఏం విషయం చెప్తుందని. హా తెలుసా ఆంటీ, మేము వర్క్ చేసేది అక్కడే, అండ్ అన్నయ్య అలాగే దేవ్ గారు ఫ్రెండ్స్ కదా అని అంటుంది చిన్ను. అవునా, అలా మాత్రమే తెలుసా అని అడుగుతారు. ఆంటీ అని చిన్ను ఏదో అడిగేలోపు వసు మీ మాటల తర్వాత లోపలికి వెళ్దాం పదండి, ఇప్పటికే వాడు కాల్ చేసి చాలాసేపు అయింది అని అంటారు రావు గారు.
సరే అని ఇద్దరు సైలెంట్ అయిపోతారు. వీళ్ళని చూసిన మిగిలిన వాళ్ళు కూడా వీళ్ళ దగ్గరికి వస్తారు. మొదటిసారి రావు గారిని చూడటంతో ఆకాష్ చిన్న స్మైల్ ఇచ్చి నమస్కారం సార్ అని అంటాడు. ఆకాష్ని చూసిన రావు గారు చిన్న స్మైల్ ఇస్తారు. ఎవరు వీళ్ళు అని అడుగుతుంది పవిత్ర పక్కన ఉన్న అమ్మాయి. పవిత్ర ఆన్సర్ ఇచ్చేలోపు అప్పుడే దేవు కూడా అక్కడికి వస్తాడు. అక్కడున్న వారిని చూసి త్వరగా లోపలికి రండి అని ఎవరితో మాట్లాడకుండా పరుగున లోపలికి వెళ్తాడు. ఏమైంది అని అనుకుంటూనే వీళ్ళు కూడా పరుగున వెళ్తారు. దేవు పరుగున లోపలికి వెళ్ళి ఎదురుగా ఉన్న మనుషుల వైపు చూస్తూ అక్షిత్ అని పిలుస్తాడు. అప్పటి వరకు ఇక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలని చూస్తున్న అక్షిత్ వెంటనే సార్ అంటూ ముందుకు అడుగు వేసేలోపు అక్షిత్, ఇప్పుడు నువ్వు అక్కడి నుంచి కదిలితే నీ తల్లి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని కోపంగా అంటాడు వీరేంద్ర. డాడ్, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నాకు అసలు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని అంటాడు అక్షిత్ అసహనంగా. అది నాకంతా అనవసరం, ముందు తాళి కట్టు అని చెప్పి పక్కనే ఉన్న తన మనుషులకి దేవుని పట్టుకోండి అని సైగ చేస్తాడు. వాళ్ళు వెంటనే దేవు దగ్గరికి వస్తారు. దేవ్ అసలు వాళ్ళని ఎవ్వరిని పట్టించుకునే స్థితిలో లేడు. పెళ్లి పీటల మీద స్పృహలో లేని చెల్లెల్ని చూస్తూ ఉన్నాడు. దేవ్ కంట్లో కన్నీటి తడి. చిన్నప్పుడు తల్లి కడుపులో ఉన్నప్పుడు ఎంతగా తప్పించేవాడు చెల్లి కావాలని. కానీ చెల్లి పుట్టి చనిపోయిందని తెలిసి చాలా బాధపడ్డాడు. కానీ ఇప్పుడు ఆ చెల్లి చనిపోలేదు, బ్రతికే ఉందని తెలిసి దేవ్ సంతోషం అంతా ఇంత కాదు. రక్ష వైపే రెప్ప వేయకుండా రక్ష వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మిగిలిన వాళ్ళందరూ కూడా వస్తారు. పెళ్లి పీటల మీద స్పృహలో లేకుండా ఉన్న రక్షను, తనని పట్టుకున్న ఇద్దరిని, అలాగే పక్కన ఉన్న అక్షిత్ని చూస్తారు. అక్షిత్ ఎవరు అనేది అక్కడ అందరికీ తెలియకపోయినా రావుగారు ఆకాష్ మాత్రం అక్షిత్ అని అంటారు అప్రయత్నంగానే. అక్కడికి వచ్చిన అందరినీ చూసిన వీరేంద్ర గారు, హో మీరు కూడా వచ్చారా, సరే కూతురు పెళ్ళి దగ్గరుండి చేయండి అని చెప్పి అతని మనుషుల వైపు చూసి అందరినీ ఒక దగ్గర కట్టేయండి అని ఆర్డర్ వేస్తాడు. వాళ్ళు షాక్ నుంచి తేరుకునేలోపు వీరేంద్ర మనుషుల చేతుల్లో బందీ అయి ఉంటారు. వీరేంద్ర, ఏంటిది, ఏం చేస్తున్నావు అని కోపంగా అడుగుతారు రావు గారు. పెళ్ళి బావా పెళ్ళి, నీ కూతురికి నాకు కొడుకుకి పెళ్లి చేస్తున్నా అని నవ్వుతూ అంటారు వీరేంద్ర. చ, నువ్వు మనిషివేనా? స్పృహలో లేని నా కూతుర్ని తీసుకువచ్చి పెళ్లి చేస్తున్నావు, నిన్ను అస్సలు వదిలిపెట్టను అని కోపంగా కట్లు విప్పుకోవటానికి ట్రై చేస్తుంటే, కూల్ బావా కూల్, ఎందుకు అంత ఆవేశం, ఇంకా 10 నిమిషాలు ఎలాగో నా కొడుకు నీ కూతురు మెడలో తాళి కట్టేస్తాడు, అప్పుడు మా వాళ్ళు ఎలాగో కట్లు విప్పుతారు, నువ్వు ఆవేశపడకు అని అంటాడు వీరేంద్ర. అన్నయ్య ఏంటి నువ్వు చేసేది, ఇది పెళ్లి చేసే పద్ధతి అని కోపంగా అడుగుతారు వసుగారు. హో చెల్లెమ్మ, ఏం చేయమంటావు, తప్పట్లేదు, మా గురించి అన్న నిజాలు నీ కొడుకు తెలిసిపోయాక కూడా సైలెంట్గా ఉంటే ఇప్పటి వరకు మేము చేసింది అంతా నాశనం అవుతుంది, అందుకే వేరే దారి లేదు, ఇంకా వారం రోజుల తర్వాత పెళ్ళి అనుకున్నా, కానీ నీ కొడుకుకి అన్ని విషయాలు తెలిసాక టైం వేస్ట్ అని అర్థమైంది, అందుకే ఇలా ప్లాన్ చేశాను. హా, ఇంతకీ నా ప్లాన్కి సహకరించింది ఎవరో తెలుసా అని గట్టిగా నవ్వుతూ తల పక్కకి తిప్పుతాడు.
అందరూ కూడా వీరేంద్ర చూసిన వైపు చూస్తారు. అక్కడ నవ్వుతూ అప్పుడే అక్కడికి వస్తుంది కళ. కళాని చూసిన రావు గారు, వసు గారు ఇద్దరు వ్యక్తులు షాక్లో ఉంటే మిగిలిన వాళ్ళు అది అంతా అయోమయంగా చూస్తారు. దేవ మాత్రం రక్ష వైపు కన్ను ఆర్పకుండా చూస్తూ ఉంటాడు. షాక్లో ఉన్న రావు గారిని తేరుకుని కోపంగా కళ ఏంటి నువ్వు చేస్తుంది అని అడుగుతారు. అయ్యో ఏనేం చేశాను బావా, పెళ్లి చేస్తున్నా, ఇప్పటివరకు మిమ్మల్ని పిలవకుండా మీ కూతురు పెళ్లి చేస్తున్నా అని బాధపడ్డాను. కానీ చూసారా, ఆ దేవుడు నా బాధని తీర్చేశాడు, మిమ్మల్ని ఇక్కడికి రప్పించాడు, చూడండి మీ కూతురు పెళ్లి అని అంటుంది కళ నవ్వుతూ. కళ అసలు నువ్వేం చేస్తున్నావు అనేది మతుందా, ఏం చేస్తున్నావు అనేది అర్థమవుతుందా? అక్కడ నీ కూతురు అలా స్పృహ లేకుండా ఉంటే నువ్వు ఇక్కడ అసలు ఎలా నవ్వుతున్నావు అని అడుగుతారు వసుగారు కళ ప్రవర్తనకి విస్తుపోతూ. అకుహ అక్కయ్య నువ్వు కూడా వచ్చావా, సారీ నేను నిన్ను గమనించలేదు. హా ఏంటి నాకు మతి ఉందా అని అడుగుతున్నావా? ఉంది కాబట్టే అక్క నా కూతురు పెళ్లి చేస్తున్నా, అది స్పృహలో ఉందా లేదా అనేది నీకు అనవసరం అని అంటుంది కళ. చెల్లెమ్మ నీ కూతురు కాదు అని నవ్వుతూ అంటాడు వీరేంద్ర. హా నిజమే అన్నయ్య, అది నా కూతురేంటి అని రక్ష వైపు చిరాగ్గా చూస్తూ అంటుంది. ఏం మాట్లాడుతున్నావేంటి, రక్ష నీ కూతురు కాకపోవడం ఏంటి అని అడుగుతుంది వసు. హా అవును అక్కయ్య, రక్ష నా కూతురు కాదు, ఎవరు కూతురు అంటే అని చెప్పటం ఆపేసి, సర్లే ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు, పెళ్ళి జరగనివ్వండి, మళ్ళీ తర్వాత మీరే బాధపడతారు, చక్కగా పెళ్ళి ఎంజాయ్ చేయండి, తర్వాత అన్నీ తిరిగి మాట్లాడుకుందాం, పంతులు గారు తాళి కట్టించండి అని అంటుంది కళ. బాబు తాళి కట్టు అని పంతులు గారు అక్షిత్కి తాళి ఇస్తుంటే అక్షిత్ దేవైపు చూస్తాడు. నువ్వు వాడి వంక చూసినా ఎలాంటి ప్రయోజనం లేదు, నీ తల్లి బ్రతకాలి అంటే ముందు నువ్వు తాళి కట్టు అని కోపంగా అంటాడు వీరేంద్ర. ఎందుకు ఇదంతా చేస్తున్నావు వీరేంద్ర అని అడుగుతాడు రావు గారు కోపంగా. చెబుతాను బాబా చెప్తాను, వెయిట్ అండ్ సీ అని అంటూ కోపంగా కొడుకు వైపు చూస్తాడు వీరేంద్ర. అక్షిత్ తాళి తీసుకుని రక్షా మేడ దగ్గరికి వెళ్తాడు. ఇంతలో ఎవ్వరు ఊహించని విధంగా ఆకాష్ తన్ని పట్టుకున్న వారిని తోసేసి పరుగున వెళ్ళి ఆ తాళిని లాగేసుకుంటాడు. హే అంటూ కళ ముందుకు అడుగు వేసేలోపు దేవ్ మనుషులు తన్ని పట్టుకుని ఆపుతారు. హే ఎవరు మీరు వదలండి అని కోపంగా వాళ్ళ నుంచి విడిపించుకోవాలని చూస్తుంది కళ. వీరేంద్ర కూడా తన మనుషులు తనని వదిలించుకుంటూ తన చుట్టూ ఉన్న మనుషులను చూస్తూ పక్కన ఉన్న తన మనుషుల వైపు చూస్తాడు. వాళ్ళని కూడా అందరూ రౌండ్ చుట్టడంతో తల తిప్పి దేవ వైపు చూస్తాడు. దేవ ఎవ్వరిని పట్టించుకోకుండా నేరుగా రక్ష దగ్గరికి వెళ్ళి తన తల మీద చేయి వేసే నిమురుతూ హాస్పిటల్కి తీసుకువెళ్ళు బావా అని ఆకాష్కి చెప్తాడు. సరే అని తల ఊపి అక్కడి నుంచి రక్షణకి తీసుకువెళ్ళిపోతాడు. వెనకాలే చిన్ను వెళ్తుంటే అద్వి నువ్వు ఇక్కడే ఉండు అని పవిత్ర వైపు తిరిగి నువ్వు వెళ్తావా అని అడుగుతాడు. సరే అని పవిత్ర ఆకాష్తో వెళ్తుంది. చిన్ను అయోమయంగా దేవ్ వైపు చూస్తుంది. పక్కనే ఉన్న అమ్మాయి వైపు చూపిస్తాడు. అక్కడ షాకింగ్గా నిలబడి కళ్ళలో నీటితో ఉన్న నిషాని చూసి నిషా అంటూ దగ్గరికి వెళ్తుంది. నిషా అన్న పేరు వినగానే అప్పటి వరకు గుంజుకుంటున్న కళ కళ్ళు పెద్దవి చేస్తూ వెనక్కి తిరిగి చూస్తుంది. ఆకాష్ వాళ్ళు వెనక్కి ఉండటంతో అలాగే రావు గారి దగ్గర మనుషులు వాళ్ళకి అడ్డుగా ఉండటంతో కళ అవన్నీ గమనించలేదు. తన వైపే కన్నీటితో చూస్తున్న నిషాని చూసి బేబీ అంటూ నిషా దగ్గరికి వెళ్ళాలని చూస్తుంది. కానీ దేవ్ మనుషులు తనకి వెళ్ళటానికి దారి ఇవ్వలేదు. హే మర్యాదగా తప్పుకోండి అని అంటుంది కళ కోపంగా. అయినా కూడా వాళ్ళు ఇంచు కూడా కదలలేదు. దేవ్ అందరి వైపు చూస్తూ వీళ్ళని మన ప్లేస్కి తీసుకెళ్ళండి అండ్ ఆ చంద్రని కూడా అని అంటాడు దేవ్. ఓకే సార్ అని వాళ్ళు కళాని వీరేంద్రని అలాగే వాళ్ళ మనుషుల్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతారు. హే వదలండి బేబీ, చూడు వీళ్ళు నన్ను తీసుకువెళ్తున్నారు, కాపాడు అని నిషా వైపు చూస్తూ అంటుంది. నిషా వాళ్ళ వైపు చూసి ఒక్క నిమిషం అంటుంది. దేవ్ మనుషులు దేవ్ వైపు చూస్తారు. దేవ్ సైగ చేయడంతో వాళ్ళు కళాని పట్టుకుని అక్కడే ఆగిపోతారు. నిషా కళా దగ్గరికి వచ్చి ఏంటి మమ్మీ ఇదంతా అని అడుగుతుంది. మమ్మీనా అని అక్కడ ఉన్న అంతా కూడా షాక్ అయి చూస్తారు, ఒక్క చిన్ను దేవ్ తప్ప. అప్పుడే అక్కడ వచ్చిన శ్రావణి గారు కూడా శ్రీధర్ గారు అయోమయంగా అది అంతా చూస్తూ ఉంటారు. బేబీ ఇది అంతా చూసి నువ్వు నమ్ముతున్నావా, వీళ్ళే నాటకం ఆడుతున్నారు అని కూతురు దగ్గరికి రావాలని చూస్తుంది. నిషా ఒక అడుగు వెనక్కి వేసి అక్కడే ఉండు మమ్మీ అని చెయ్యి చూపించి వీళ్ళందరూ నాటకాలు ఆడుతున్నారా అంటే నేను ఇప్పుడే వచ్చానని నువ్వు అనుకుంటున్నావా, నన్ను మాటలతో బురిడి కొట్టొచ్చని నువ్వు అనుకుంటున్నావా అని అడుగుతుంది నిషా. అది కాదు బేబీ అని కళ ఏదో అంటుంటే ప్లీజ్ మమ్మీ నేను నుంచి నిజం మాత్రమే వినాలి అనుకుంటున్నా, అసలు ఇక్కడ నువ్వేం చేస్తున్నావు, వీళ్ళకి నీకు సంబంధం ఏంటి అని కోపంగా అడుగుతుంది కళ వైపు చూస్తూ. కళ మౌనంగా ఉండటంతో చెప్పు మమ్మీ, నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పు, అసలు అలా రక్షకి స్పృహ లేకుండా చూసి పెళ్లి చేయాల్సిన అవసరం నీకేంటి అని, అది కూడా అక్షిత్ బావతో, నీకు సపోర్ట్గా మావయ్య అండ్ ముఖ్యమైన విషయం వీళ్ళు రక్షని నీ కూతురని ఎందుకు అంటున్నారు, నిజంగా రక్ష నీ కూతురా అని పూర్తి కాకముందే బేబీ అని కోపంగా వచ్చి నా కూతురేంటది, నా కూతురు అంటే అది నువ్వు మాత్రమే, ఇంకెవ్వరు కూడా నా కూతురు కాదు అని చిరాకుగా కోపంగా అంటుంది కళ. మళ్ళీ వీళ్ళందరూ ఎందుకు అలా అంటున్నారు అని అడుగుతుంది నిషా. దానికి కళ ఏం మాట్లాడుకున్నా మౌనంగా ఉంటుంది. సరే నువ్వు మార్నింగ్ ఫ్లైట్కి ముంబై వెళ్తున్నా అన్నావు కదా, వెళ్ళకుండా ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతుంది నిషా. దానికి కళ దగ్గర సమాధానం లేదు. చెప్పు మమ్మీ, నేను అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పు, నువ్వు ఇక్కడ ఉన్నట్లు డాడీకి తెలుసా అని అడుగుతుంది. తెలుసు అన్నట్లు కళ చిన్నగా తలూపుతుంది. అంటే నువ్వు ఇలా చేస్తున్నావని డాడీకి తెలుసా అని అడుగుతుంది. తెలుసు అన్నట్లు చిన్నగా తల ఊపుతుంది. ఎలా మమ్మీ, నేను కూడా ఆడపిల్లనే కదా, నాకు కూడా ఇలా జరిగితే నువ్వు ఊరుకుంటావా అని అడుగుతుంది కోపంగా నిషా. బేబీ ఏం మాట్లాడుతున్నావు, నీకెందుకు ఇలా జరుగుతుంది, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకో అని కోపంగా అంటుంది కళ. ఏమో మమ్మీ, నిన్ను అసలు ఇక్కడ చూసిన దగ్గర నుంచి నాకేం మాట్లాడాలో అర్థం కావట్లే, ఒక ఆడపిల్లకి ఇలా స్పృహలో లేకుండా పెళ్లి చేయాలని చూస్తున్నావు, నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి అని అడుగుతుంది నిషా. ఫేస్ని దోశలో తీసుకుని ఏడుస్తూ అలాగే మోకాళ్ళ మీద కూర్చుని ఉండిపోతుంది. బేబీ అంటూ కళ నిషా దగ్గరికి వెళ్ళాలని చూస్తుంది. కానీ దేవ్ మనుషులు అడ్డుకోవడంతో అసహనంగా కోపంగా చూస్తుంది వాళ్ళ వైపు. ఇంతలో దేవ్ వాళ్ళ వైపు చూసి వీళ్ళని తీసుకువెళ్ళండి అని అంటాడు. అప్పటికే గుడిలో చాలామంది ఇక్కడ జరిగేది చూస్తూ ఉండటంతో ఓకే సార్ అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే వసు గారు వెంటనే నందు అంటూ దేవ్ దగ్గరికి వస్తారు. హా అమ్మా అని అంటాడు దేవ్. ఏంట్రా ఇదంతా, అసలు కళ ఇలా ప్రవర్తించడం ఏంటి, ఆ పిల్ల కళ కూతురేంటి, మరి రక్ష ఎవర్రా అని అడుగుతారు అంతా అయోమయంగా ఉండటంతో. దేవ్ తల్లి చుట్టూ చేతులు వేసి, ఇప్పుడు కాదమ్మా, ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందాం, అంతకన్నా ముందు రక్ష దగ్గరికి వెళ్దాం అని అంటాడు దేవ్ తండ్రి వైపు చూస్తూ. అప్పటికే రావు గారికి చాలా భయంగా ఉంది. ఇక్కడ కళ మాట్లాడే మాటలు ఆయన చెవికి ఏం చేరటం లేదు. స్పృహలో లేని కూతుర్ని చూసిన దగ్గర నుంచి ఆయన గుండె చాలా భయంగా కొట్టుకుంటుంది. ఆకాష్తో వెళ్ళాలి అనుకున్న దేవ్ ఎవరిని వద్దు అనటంతో సైలెంట్గా అక్కడే ఉన్నారు. కానీ ఆయన మనసంతా కూడా రక్ష మీదే ఉంది. దేవ్ వాసు గారు దూరమైన తర్వాత యంత్రంలా పనిచేస్తున్న ఆయనకు ఉపశమనం ఇచ్చింది రక్ష స్పర్శ. తన తల్లి స్పర్శలా అనిపించింది. నిజంగా ప్రతి తండ్రి కూడా కూతురంటే అమితమైన ప్రేమ ఉండటం అందుకేనేమో. కూతురంటే మరో తల్లితో పోలుస్తారు, అది నిజమేనేమో అని ఎన్నోసార్లు ఆయన మనసులో అనుకున్నారు. మీకు దేవ్ అంటే ఇష్టమా లేదా రక్ష అంటే ఇష్టమా అని చెప్తే ఖచ్చితంగా ఆయన రక్ష పేరే చెప్తారు. దేవ్ వసు గారికి ఆయనకి ప్రేమకి ప్రతిరూపం అయితే రక్ష అతనికి మరో తల్లి. అందుకే రక్ష అంటే ఆయనకి అమితమైన ప్రేమ కూడా. కానీ ఆయనకి తెలియని నిజం ఏంటంటే దేవ్ మాత్రమే కాదు రక్ష కూడా వాళ్ళ ప్రేమకి ప్రతిరూపమని. రక్ష దగ్గరికి వెళ్దామని అన్న దేవ్ మాటకి దేవ్ వైపు చూస్తారు వసు గారు. దేవ్ తండ్రి వైపు చూడడం చూసి దేవ్ ఆయన కోసం అలా అంటున్నాడు అని అర్థం చేసుకుని సరే అంటారు. తల్లి చుట్టూ ఉన్న చేయి తీసి, నువ్వు డాడీ వెళ్ళి నా కారులో కూర్చునే అమ్మా, నేను ఇప్పుడే వస్తాను అని అంటాడు. సరే నాన్న అని వసు గారు రావు గారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న శ్రావణి గారి వైపు చూస్తారు. శ్రావణి అని పిలవటంతో అప్పటి వరకు అక్కడ జరిగేది అంత అయోమయంగా చూస్తున్న శ్రావణి గారు, వసు ఏంటిది, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతారు. అది ఎంత తర్వాత మాట్లాడుకుందాం అని వసు గారు అనటంతో సరే అయితే పదండి ఇంటికి వెళ్దాం అని అంటారు. లేదు శ్రావణి, ముందు హాస్పిటల్కి వెళ్ళాలి అని వసు గారు అడగటంతో ఎందుకు అని అడుగుతారు శ్రావణి గారు. రక్ష హాస్పిటల్లో ఉంది, ప్లీజ్ అక్కడికి వెళ్దాం అని అంటారు వసు గారు. రక్ష అని ఒక్క క్షణం ఆలోచించి వెంటనే రక్ష కళాకూతురు అని గుర్తుకు వచ్చి వసు వైపు చూసి ఏదో అడగాలి అని అనుకుంటారు. కానీ ఆవిడ ఫేస్ చూసి ఏం అడగలేక సరే అంటారు. వసు గారు సరే అని అక్కడ ఉన్న దేవు వైపు చూసి, నందు నేను డాడీ ఆంటీ వాళ్ళ కారు వాళ్ళతో వెళ్తాము, ఇక్కడంతా క్లియర్ చేసుకుని రా అని అంటాడు ఆవిడ అక్కడ పరిస్థితి అర్థం చేసుకుని. సరే అమ్మా జాగ్రత్త, నేను త్వరగా వస్తాను అని అంతకుముందే హాస్పిటల్ నేమ్ ఆకాష్ మెసేజ్ చేయడంతో ఆవిడకు హాస్పిటల్ నేమ్ చెప్తాడు. సరే అని నలుగురు అక్కడి నుంచి వెళ్ళగానే దేవు పక్కన ఉన్న అక్షిత్ వైపు చూస్తాడు. దేవు చూపు అర్థం చేసుకున్న అక్షిత్ నిషా దగ్గరికి వస్తాడు. నిషా ముందు మోకాల మీద కూర్చుని నిషా అని నెమ్మదిగా పిలుస్తాడు. తల ఎత్తి చూసిన నిషా అక్కడ ఉన్న అక్షిత్ని చూసి బావాని హక్ చేసుకుని గట్టిగా ఏడుస్తుంది.